నమస్తే సార్.
అరవద్దండి, అరవద్దండి.
ప్లీజ్ ప్లీజ్, మీరేం తీయద్దు ఇప్పుడు.
ఓకే.
స్వామి
నమస్తే సార్.
సార్ నమస్కారం, బాగున్నారండి?
నమస్కారం, బాగున్నాం సార్.
క్షమించాలి, జరిగింది చాలా పెద్ద పొరపాటు జరిగింది. అది అసలు ప్రభుత్వానికి తెలియదు అసలు, మాకు ఎవరికి తెలియదు కూడా తెలియదు.
అదే
అధికారులు నాకు చెప్పలేదు. పిఎఫ్ఐ ఏకపక్షంగా వివరించారు. నేను ఆల్రెడీ ఢిల్లీ ఎవరితో కూడా మాట్లాడాను, కరెక్ట్ కాదని చెప్పాను. ఎందుకంటే ఆ రోజు కూడా వాళ్ళు ఏదో లెటర్ చేస్తారు మనకి, అది కూడా నేను కోఆపరేట్ చేస్తాను స్వామి. నేను పర్సనల్గా నేను మానిటర్ చేస్తున్నా, నేను చూసుకుంటున్నాను. ఇది నేను ఆల్రెడీ నేను కూడా పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చాను. నీట్గా క్వైట్గా మనం చేయాల్సిన పని మనం చేసుకున్నాం. నాది బాధ్యత స్వామి, నేనేం చేయగలను, ఎవరు చేసుకోండి.
అదే సార్, అవును సార్.
నా సైడ్ నుంచి నేను ఒక పర్సన్ కూడా అటాచ్ చేస్తే ఎప్పుడు ఏమున్నా కూడా మీరు మీ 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 దగ్గర ఎవరు ఉన్నారో
అదే సార్, బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్. అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్.
స్వామి. అది అయిపోయింది స్వామి. నేను ఆర్డర్స్ ఇచ్చేసాను, చేసుకుంటాను. నథింగ్ కాదు, నేను సెట్ చేస్తాను స్వామి. అది అది నా దృష్టికి వచ్చింది స్వామి, నేను చూసుకుంటాను స్వామి.
అవును సార్. అదే సార్ మన అదే సార్, నాయనగారు 95లో స్వామి సమాధి అయ్యారు, కాశీనాయన గారు.
అవును స్వామి,
ఈయన మన యొక్క షిరిడిన సాయినాథుని లేక ఈయన గొప్ప మహనీయుడు మా యొక్క ఏరియాలో.
అవును స్వామి, నాకు తెలుసు స్వామి.
నాయనగారి ఎన్నో వందల ఆశ్రమాలు ఉన్నాయి.
అవును స్వామి,
నాయనగారు వచ్చిన తర్వాతనే ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు. ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే
అవును స్వామి,
అది. ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ, ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన.
అవును స్వామి,
కాబట్టి స్వామివారికి నాయనగారు 95లో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు. ఆ సమాధి అయినప్పటి నుంచి ఈ 4 రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్. దత్తపౌర్ణమి రోజు స్వామి సమాధి అయ్యారు.
అవును స్వామి,
ఈ యొక్క జ్యోతి క్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినారు సార్. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది. ఆయన తొవ్వి తవ్వించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమెను నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క బయటికి బయలుదేరి ఈ ప్రాంతాలన్నింటిలో అన్నదానం చేయనైనా అన్నదానం గొప్పది అన్నదానికని ఆయన పోయి ఈ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ 4 రాష్ట్రాల్లో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరన్నా కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనమిస్తూ ఉండేవాడు స్వామి.
అవును స్వామి,
కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్, ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో రోడ్డు వేయడం కానీ కరెంటు ఇవ్వడం కానీ కాశీనాయన మండలి పెట్టినది కూడా నాయనగారి టైంలోనే కానీ మన చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ మొత్తం అన్నీ జరగడం కూడా ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ రోడ్డు కానీ మండలం కానీ అభివృద్ధి పని అంతా కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది.
అవును స్వామి, అవును స్వామి,
కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ 29 సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ, ఇటీవల ఫారెస్ట్ వాళ్ళు కొంత మాకు పర్మిషన్ లేదు, దీని మీద ఇబ్బంది కలుగుతా అన్నప్పుడు మేము దానికి తగిన ఒక 50 ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్. అది ఈ లోకల్ మా యొక్క ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారు, మా లోకల్ నాయకులు అందరూ కలిసి దీని మీద బాగా శ్రద్ధ పెట్టేసి కాశీనాయన గారి ఆశ్రమాన్ని మెట్ట తిరిగి మనం కాపాడుకోవాలనేటువంటి అందరూ ఉద్దేశము.
అవును సార్,
మరి తరువాతి ఉండే భక్తులు వేలాది మంది కూడా, లక్షలాది మంది కూడా ఆయన యొక్క సమాధి సంస్థానాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి సంపూర్ణ భావంతో మేము కార్యక్రమం చేసి ఫైల్ కూడా ఢిల్లీకి పంపించినారు సార్ మా వాళ్ళు, లోకల్ వాళ్ళందరూ కలిసి.
అవును సార్.
దీనికి మాకు న్యాయం చేసి ఈ యొక్క క్షేత్రానికి పర్మిషన్ తీసుకొచ్చే బాధ్యత మీదే సార్ ఇది.
అది నేను వర్కౌట్ చేస్తున్నాను, నేను పర్సనల్గా అది వర్కౌట్ చేస్తున్నా స్వామి. ఇమీడియట్గా రెండు విషయాలు, ఒకటే బస్సు ఒకటి నేను నాకు ఒక 4-5 రోజులు అది ఇమీడియట్గా మళ్ళీ ప్రారంభిద్దాం. రెండోది ఏదైతే వీళ్ళు మాకు చెప్పకుండా చేసిందో అది వ్యక్తిగతంగా నేను చూసుకుంటా స్వామి, అది ఇంకోసారి జరగదు. అయ్యే ఖర్చు కూడా ఏమంటే పర్సనల్గా నేను చేస్తాను. రెండోది. మూడోది కూడా స్వామి, నేను మనోడి నంబర్ ఇస్తాను, ఏమైనా ఉంటే మనోళ్ళు వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సరిపోతుంది స్వామి, నేను పర్సనల్గా కోఆర్డినేట్ చేస్తాను స్వామి. ఇంకోసారి ఇట్లాంటి ఏం జరగకుండా నాకు, ఎందుకంటే ఈ అధికారులు తీసుకున్న సరైన ఆలోచన లేకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల ఏదో ఇబ్బంది పడుతున్నాం.
ఈ మా యొక్క
సో ఇలాంటివి ఉంటే ఇమీడియట్గా నాకు ఎస్కలేట్ చేస్తే స్వామి నేను చూసుకుంటాను.
అది సార్ మా ఈ యొక్క మా భక్తుల మనోవేదన మీరు గట్టిగా ఇది దీని మీద కాశీనాయన మీద మీరు ఖచ్చితంగా దీని మీద పర్మిషన్ వచ్చేదానికి చేయాలి సార్ దీనికి.
అది నేను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నా, ఇతర పెద్దలతో కూడా నేను కోఆర్డినేట్ చేస్తున్నాను స్వామి. ముందర మీకు ఇబ్బందులు లేకుండా చేస్తాను. పర్మిషన్ కొంచెం టైం పెట్టినా అది ఎట్లా సాధించాలో వర్కౌట్ చేసి నేను చేస్తాను స్వామి.
అదే సార్ మన ఫైల్ కూడా రితీష్ రెడ్డి గారు అందరూ కలిసి ఢిల్లీలో ఉంది ఫైలు.
అది
ఆ ఫైల్ను మీరు ఒక పరిశీలించి మాకు ఎంతవరకు వాళ్ళు
అవును సార్, తప్పనిసరిగా స్వామి. నా వివరాలు నేను తీసుకుంటే మీ సైడ్ నుంచి ఒక పర్సన్ అటాచ్ చేయండి స్వామి. చేస్తే స్వామి టైం టు టైం మనోడితో కోఆర్డినేట్ చేయమని చైతన్య అని ఉంటాడు, అతను చేసుకుంటాడు స్వామి. ఏమన్నా రియల్ టైం వీళ్ళు కోఆర్డినేట్ స్వామి.
Thank you sir.
Thank you Swami.
ఇదే సార్ మీ సార్.
క్షమించాలి, ఒకసారి జరగకుండా నేను తీసుకుంటాను.
ఇదమ్మా. నమస్తే నమస్తే సార్.
నమస్కారం.
నమస్తే.